అందరికీ నమస్కారం నేను పూర్ణచంద్ర భార్య స్వప్న నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారమే పూర్ణ ద్వారా పరిచయం అయింది ఫ్రెండ్స్ అని మాత్రమే తెలుసు నాకు తెలుసు అని నాకు అసలు తెలియదు ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారా కానీ నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు నేను కూర్ని అడిగాను ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు చెప్పినాక నాకు ఆయనకి గొడవలు స్టార్ట్ అయింది అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెషరైజ్ ఆయన ఎందుకు ప్రెజరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేసాను ఇంకా నేను ఎందుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చానంటే అరణ్య మా ఆయన మీద చేసిన ఆరోపణలు చూసి నేను తట్టుకోలేక నేను ముందుకు వచ్చాను నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు అరణ్య మా ఆయన మీద నిందలేస్తుంది ఆ నిందలు నేను తట్ చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి నా నా పిల్లలతో పాటే నా నేను కూడా సరి సమానంగా చూసుకున్నాడు పూర్ణ ఆ చూసుకున్నాడు తనకి స్కూల్లో జాయిన్ చేశాడు ఫీజులు కట్టాడు నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా ఆ మళ్ళీ నేను నీకు అందరి తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు కన్న తండ్రి కానీ ఎక్కువనే చూసుకున్నాడు నా కూతురు నా కూతురు ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు అరణ్య కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు ఇంకా స్వేచ్ఛ కూడా తారా నన్ను టార్చర్ పెట్టింది ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోయినా వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు మైండ్ రిఫ్రెషన్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది ఎందుకు తీసుకెళ్తున్నావు ఆమె అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నామని సతాయించింది ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్కి వేసి సతాయించింది అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఉన్నా కూడా నువ్వెందుకు ఆమెతో ఉంటున్నావు నా దగ్గరకు వచ్చేసాయి అని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది ఎప్పుడు చూడండి స్లిపింగ్ పిల్స్ మింగడం స్లిప్పింగ్ పిల్స్ మింగడము ఏమన్నా నాకు ఉంది స్వేచ్ఛ కూతుర్ని అరణ్యని స్వేచ్ఛ కూతురు అరణ్యాన్ని కూడా పూర్ణ నా కూతురు లాగానే చూసుకున్నాడు నాకు తెలియకుండా పిల్లలని తన తన ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే తీసుకొని వెళ్ళి నాకు తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుండే వచ్చేవాడు తర్వాత నాకు నా పిల్లలు చెప్పారు అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను ఒక ఆంటీ ఉన్నది ఒక ఆంటీ నా నమ్మ అని పిల్వమ్మని చెప్పింది అని చెప్పేసి నా కూతురు చెప్పింది నా కూతురు నా కూతురు చెప్తే నాకు తెలిసింది ఇంకా అప్పుడు అరణ్య ఇట్లా ఎందుకు చెప్పిందో నాకు తెలియదు తన వెనుకల ఎవరుండి చెప్పిస్తున్నారో కూడా నాకు తెలియదు కానీ ఇవన్నీ చేయొద్దు అరణ్య నువ్వు కొంచెం మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు ఆ ఇంత చీరదీసిండు నిన్ను నారణ్య నిన్ను మీ మమ్మీని ఎంత చీరదీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మా తీసుకు మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది ఇప్పుడు నా జీవితం ఏంటి నా పిల్లల భవిష్యత్ ఏంటి అరణ్య నాకు కోర్టు మీద నమ్మకం ఉంది మా ఆయన నిర్దోషి నేను ఆయన ఎలాగైనా కాపాడుకుంటాను